భారత కమ్యూనిస్టు పార్టీ మావోయిస్టు తెలంగాణ రాష్ట్ర కమిటీ ఒక లేఖ రిలీజ్ చేసింది. సో జగన్ అధికార ప్రతినిధి ఆయన పేరుతోటి ఒక లేఖ విడుదలైంది. ఈ లేఖ సంబంధించినటువంటి వివరాలను మీకు చదివి వినిపించేటువంటి ప్రయత్నం చేస్తాం. అయితే ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి కమ్యూనిస్టులు అందరూ కాంగ్రెస్ పార్టీకి సరెండర్ అయిపోయారు. ఈ సి ఈ ఈ సోకాల్డ్ కమ్యూనిస్టులు మొత్తం సరెండర్ అయిపోయి రేవంత్ రెడ్డి అడుగులకు మడుగులు వస్తున్నారు అనమాట. సమ్లగా ఉన్నాయా సార్, మంచిగా ఉందా సార్, రైతులు చచ్చినా పర్లేదు, కొడంగల్ రైతులు చచ్చినా పర్లేదు అని చెప్పేసి ఈ ఈ బిచ్చ బిచ్చమెత్తుకున్నట్టుగా పోయి అలా కాడ పదవుల కోసం రకరకాల దందాల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ మావోయిస్టులు మీరు ముందు అధికార ప్రతినిధి జగన్ కానీ లేకపోతే ఇంకోరు ఇంకోరు కానీ ఈ కమ్యూనిస్టులో ఉన్నటువంటి దోపిడీదారులను ముందు ఫోకస్ చేయండి. ఈ కమ్యూనిస్టు పార్టీలో ఉన్నటువంటి దోపిడీదారులు వీళ్ళని ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రజల పక్షాన పోరాటం చేస్తాడు కమ్యూనిస్టు. మేము అదే కమ్యూనిస్టు బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళం. మనం మా మునుగోడు నియోజకవర్గం ఒకప్పుడు కమ్యూనిస్టుల కంచుకోట. సో కాబట్టి ఇప్పుడు అలాంటి కమ్యూనిస్టు ఇప్పుడు లేడు. దోపిడీదారుడు, బెదిరించి వసూళ్లకు పాల్పడే బ్యాచ్, ఆడికో ఈడికో పోయి ఓ గొప్ప చెప్పుకునేటువంటి బ్యాచ్ తయారైంది కమ్యూనిస్టులల్లో. సో కాబట్టి ఆ కమ్యూనిస్టులు ఫస్ట్ మన ఇల్లును చక్కగా చేసుకోవాలి. మావోయిస్టులు ఈ భారత కమ్యూనిస్టు పార్టీ మావోయిస్టు విభాగం ఏదైతే లేఖ రిలీజ్ చేసిందో ముందు ఈ సిపిఐ సిపిఎంలో ఉన్నటువంటి ఈ సోకాల్డ్ దోపిడీదారులను కూడా ముందు సరి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. దాని తర్వాత ఇతరుల గురించి కూడా మాట్లాడితే ఇంకా బాగుంటుంది. ఇలా కమ్యూనిస్టులు అనేటోళ్ళు రాష్ట్రంలో లేరు. ఎక్కడ బేసిక్గా ఇంత ప్రజా వ్యతిరేకత వచ్చినప్పుడు కమ్యూనిస్టులు రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేసినటువంటి సందర్భాలు మనం చాలా చూసినాం. కానీ అలా కొన్ని పార్టీలకు చెంచా పార్టీల లెక్క మారి చెంచా లెక్క మారిపోయి ఇవాళ వాళ్ళు ఇచ్చేటువంటి పైసలకో వాళ్ళు ఇచ్చేటువంటి పదవులకో పెదవులు మూసుకొని కూర్చున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో రాష్ట్రము ఏమాత్రం కరెక్ట్ కాదు. మొన్న తమ్మినేని వీరభద్రం గారు మాట్లాడుతూ అన్నారు, మాకు గెలవడం చేత కాదు కానీ ఓడించడం చేత అవుతుంది అని చెప్పేసి. మరి ప్రజల పక్షాన ఉండి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సినటువంటి బాధ్యత కూడా మీ మీద ఉన్నది, ఆలోచన చేసుకోండి. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఒక సంవత్సర కాలం గడిచింది. సంవత్సర కాల కాల కాంగ్రెస్ పాలనలో ప్రజలకు ఇచ్చిన హామీలను తుంగలో తొక్కి కార్పొరేట్ల ప్రయోజనం కోసం దూకుడుగా పనిచేస్తుంది. పౌర ప్రాథమిక హక్కులను, జీవించే హక్కును కాలరాస్తున్నది, వంద శాతం కాలరాస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వము పౌర హక్కులను లేకపోతే కనీసం జీవించే హక్కులను కాలరాస్తుంది. దానికి బెస్ట్ ఎగ్జాంపులే లగచర్ల ఇన్సిడెంట్. ఇలా రైతులందరూ తీసుకుపోయి అక్రమంగా జైల్లో పెట్టి చిత్రహింసలకు గురి చేస్తూ ఉంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. రాష్ట్రాన్ని కార్పొరేట్లకు కట్టబెట్టడానికి ఆర్థిక అభివృద్ధి పేరుతో సులభతర వాణిజ్య విధానం అమలు చేస్తూ కార్పొరేట్ సంస్థల విస్తృత పెట్టుబడులను ఆహ్వానిస్తా ఉన్నారు. హైదరాబాదును ప్రపంచీకరణ అంటే గ్లోబలైజేషన్ చేయడానికే ప్రపంచ స్థాయి హైదరాబాదు నిర్మించే పేరుతో మూసీ నది సుందరీకరణ, రివర్ బెడ్ రివర్ బెడ్ ప్రక్షాళన, హైదరాబాద్లో అక్రమ కట్టడాల పేరుతో river bed development corporation limited, కార్యాచరణ విభాగము హైడ్రా, సో ప్రత్యేక విభాగాలను ఏర్పరిచి వాటికి విస్తృత అధికారాలు కట్టబెట్టి బుల్డోజర్ల పాలన కొనసాగిస్తున్నారు. వంద శాతం మీరు రాసిన ప్రతి అక్షరము వందకు నూరు పాళ్ళు వాస్తవం. ఇవన్నీ ఏవి కూడా అవాస్తవాలు కాదు. మావోయిస్టు కమ్యూనిస్టు భారత కమ్యూనిస్టు పార్టీ మావోయిస్టు విభాగం రాసినటువంటి లేఖ రెండు వందల శాతం వాస్తవము. అందులో ప్రస్తావించిన ప్రతి అంశము వాస్తవంగా ఉంది. మూసీ నదిని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తామని చారిత్రక కట్టడాలను నిర్మించడానికి దేశీ విదేశీ కార్పొరేట్ల వేల కోట్ల పెట్టుబడులను ఆహ్వానించాడు. మూసీ మూసీ నది ప్రాంతంలో నివసిస్తున్న పేదలకు స్వేచ్ఛమైన స్వేచ్ఛమైన తాగునీరును అందించడానికి పరిశుభ్రత చర్యలు చేపట్టడం లేదు. పరిశ్రమల నుండి నగరం నుండి వెలువడుతున్న వ్యర్థాలను, అనేక వ్యర్థ పదార్థాల నుండి ఏర్పడుతున్న కాలుష్యము, మురికి నీరు మూ మూసీ నదిలో చేరుతున్నాయి. వాటి నివారణ చర్యలు, నీటి శుద్ధి చేయకుండా వీటన్నింటికి కారణం కేవలం మూసీ పరివాహక ప్రాంత ప్రజలను బాధితులు చేస్తా ఉన్నారు. ఇది దుర్మార్గం. అల్లకొచ్చేటువంటి మురికి నీళ్లు ఏదైతే కమ్యూని ఆ కంపెనీలకు వెళ్ళి వస్తున్నటువంటి నీళ్లు ఉంటాయో ఆ ఫ్యాక్టరీ వ్యర్థాలు, ఆ కెమికల్ వ్యర్థాలను అవిని శుద్ధి చేయకుండా, వాటిని నివారించకుండా ఓన్లీ మూసి బాధితులను మాత్రమే, మూసి పరివాహకంలో ఉన్నటువంటి ప్రజలను మాత్రమే బాధితులు చేయడం దుర్మార్గం అని చెప్పేసి వాళ్ళు లేఖలో పేర్కొన్నారు. హైదరాబాద్ నగరంలో అక్రమ కట్టడాల పేరుతో అక్రమంగా నిర్మించిన బడా బడా వ్యక్తులు, సంస్థలు, సంస్థల పెద్ద పెద్ద అంతస్తులు వదిలేసి ప్రభుత్వాలు ఇచ్చిన అన్ని రకాల అనుమతులతో నిర్మించుకుని దశాబ్దాలుగా నివాసం ఉంటున్న మధ్యతరగతి పేద ప్రజలను అక్రమదారులుగా ప్రకటించారు. న్యాయపరమైన అనుమతులను పక్కన పెట్టి ప్రజలకు ఎలాంటి ముందస్తు సమాచారం కానీ నోటీస్ కానీ ఇవ్వకుండా అధికార మదంతో దౌర్జన్య పూర్వకంగా ఆకస్మికంగా రాత్రికి రాత్రి వచ్చి బుల్డోజర్లతో కష్టజీవులు నిర్మించుకున్నటువంటి నివాసాలను కూల్చేసి సాధారణ ప్రజలు జీవించే హక్కును హరించి వేస్తా ఉన్నారు. వికారాబాద్ జిల్లా పూడూరు మండలం దామగుండంలో విఎల్ఎస్ విఎల్ఎఫ్ అంటే very low frequency communication transmission station నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం అనుమతులు కల్పించింది. దామగుండం నేవీ రాడార్ స్టేషన్ నిర్మాణం కోసం రిజర్వ్ ఫారెస్ట్ రెండు వేల తొమ్మిది వందల ఎకరాల భూమిని అప్పగించారు. దీంతో సహజ సిద్ధమైన అనంతగిరి కొండలున్నటువంటి రిజర్వ్ ఫారెస్ట్ ధ్వంసమవుతుంది. అడవిపై ఆధారపడి జీవనం సాగిస్తున్న వేలాది మంది జీవించే హక్కును కోల్పోతున్నారు. కొడంగల్ నియోజకవర్గం దుద్యాల మండలం లగచర్ల గ్రామంలో ఫార్మాసిటీ నిర్మించి ప్రాకృతిక వనరులతో పాటు రైతుల పంటలను కొల్లగొట్టడానికి, పంట భూములను కొల్లగొట్టడానికి పథకం పన్నారు. భూములను కోల్పోతున్న రైతులు జీవన మరణ పోరాటంలో లగచర్ల గ్రామ ప్రజలు మిలిటెంట్ ఉద్యమం చేపట్టారు. ప్రజలు న్యాయమైన పోరాటాన్ని వక్రీకరించి రైతులపై కేసులు పెట్టి బనాయించారు. ఆదిలాబాద్ జిల్లాలో ఇథనాయిల్ పరిశ్రమకు వ్యతిరేకంగా ప్రజలు ఉద్యమ బాట పట్టారు. ప్రజోద్యమాన్ని అణచివేయడానికి ఆ ఉద్యమానికి నాయకత్వం వహించిన ఉపాధ్యాయుని విధుల నుంచి సస్పెండ్ చేశారు. ప్రజల పక్షాన నిలిచి ప్రజాస్వామ్యబద్ధంగా ప్రశ్నించే వారి గొంతుకను నొక్కుతున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే బ్రాహ్మణీయ హిందుత్వ కేంద్ర ప్రభు ప్రభుత్వం అంటకాగుతూ మావోయిస్టు పార్టీ నిర్మూలించే లక్ష్యంతో విప్లవకారులపైన ఫాసిస్టు దాడులకు పూనుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆదేశాలతో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గూండాల మండలం దామెరతోగు గ్రామాల వద్ద వందలాది మంది బలగాలను మోహరించి కామ్రేడు నల్లమారి అశోక్ను, ఇదే జిల్లాలో కరకగూడెం మండలం రఘునాథపల్లి గ్రామం వద్ద ఆరుగురు విప్లవకారులను పాశవికంగా హత్య చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఇట్లనే ఉంటుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఎన్ని చేస్తా ఉంది చూడండి. ఓవైపు కొడంగల్లో లగచర్లలో రైతులను అరెస్టు, మరొక వైపు మిథనాయిల్ కోసం పోరాటం చేస్తున్నటువంటి వాళ్ళ మీద దమనకాండ, ఆ ఆ టీచర్ను విధులకెళ్ళి తొలగించడము, మరొక వైపు ప్రజల కోసము వాళ్ళ హక్కుల కోసం కొట్లాడుతున్నటువంటి వాళ్ళను ఎక్కడికక్కడ పిట్టలేక కాల్చి చంపేయడం, వీళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నం, కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి పని. నేడు రాష్ట్రంలో జరుగుతున్న విధ్వంస అప్రజాస్వామిక పాలన కేవలం ప్రభుత్వాల నిర్లక్ష్యం వలనో బాధ్యత రహితం వలనో జరుగుతున్నది కాదు. ఉద్దేశపూర్వకంగా కార్పొరేట్ల లాభాల కోసం కొమ్ము కాస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వారి నమ్మిన బంటును నిరూపించుకోవడానికి అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నాడు. వారి పెట్టుబడులతో వాటా పెద్ద మొత్తంలో కమిషన్లు పొందుతున్నాడు. ప్రజలారా, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్పొరేట్ల అనుకూల ప్రజా వ్యతిరేక అప్రజాస్వామిక పాశవిక పాలనను ఖండించండి. అక్రమ కట్టడాలు, మూసినది ప్రక్షాళన పేరుతో మధ్యతరగతి పేద ప్రజలపైన హైడ్రా కొనసాగిస్తున్న అనారక అనాగరిక బుల్డోజర్ దాడులను వ్యతిరేకించండి. పర్యావరణాన్ని విధ్వంసం చేస్తున్న నేవీ రాడార్ను నేవీ రాడార్ స్టేషన్ను, ఫార్మాసిటీను తీవ్రంగా వ్యతిరే వ్యతిరేకిస్తూ విరోచితంగా మిలిటెంట్ ఉద్యమాలు చేపట్టండి అని చెప్పేసి అధికార ప్రతినిధి జగన్ ఒక ఒక లేఖను విడుదల చేసింది ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ. అంటాం కదా, ఎక్కడైతే అణచివేత ఉంటుందో అక్కడే ఉద్యమాలు పుడతాయి, అక్కడే విప్లవం పుడుతుంది అని చెప్పేసి. ఈ అణచివేత ఇట్లనే కొనసాగితే మళ్ళీ అన్నలు మళ్ళీ పుట్టుకు రావడము, లేకపోతే మళ్ళీ ఈ రకంగా చేయడం. ఎందుకంటే కాంగ్రెస్ పాలనలో జరుగుతాయి ఇట్లాంటివన్నీ కూడా. గతంలో కూడా మనము ఈ నక్సలైట్ ఉద్యమాలు కానీ, ఈ మావోయిస్టుల ఉద్యమాలు కానీ, ఈ అన్నల పోరాటాలు కానీ గతంలో కూడా కాంగ్రెస్ పరిపాలిస్తున్న సమయంలోనే ఎక్కువ జరిగినాయి. ఇప్పుడు కూడా అదే కాంగ్రెస్ పరిపాలిస్తున్నటువంటి సమయంలో ఈ తక్కువ సమయంలో ఇప్పుడు మళ్ళా మావోయిస్టులు లేఖలు రిలీజ్ చేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నారు. ప్రభుత్వాన్ని హెచ్చరించి ప్రజలకు ఒక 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 ధైర్యంగా నిలుస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. సో కాబట్టి ప్రజలు ఆ వైపు అడుగు వేయకుండా ప్రభుత్వం ఇప్పటికైనా ప్రజల పక్షాన ఆలోచించాలి, కార్పొరేట్ల పక్షాన కాదు. ఇక్కడ వాళ్ళు లేఖ రాసినట్టుగా నువ్వు కార్పొరేట్లకు మంచి చేయడం కోసం ఇప్పుడు ఆడ ఫార్మా కంపెనీ పెడితే పేద ప్రజలకు మంచి అవుతుంది ఏమన్నా? కొన్ని కార్పొరేట్ శక్తులకు ఆడ మంచి అవుతుంది, మంచి అవుతుంది. సో దానివల్ల పేద మధ్యతరగతి కుటుంబాలు తమ అస్తిత్వాన్ని కోల్పోతూ ఉంటాయి. సో కాబట్టి ఈ విధంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ మావోయిస్ట్ విభాగం ఒక లేఖను విడుదల చేసింది. దానికి సంబంధించినటువంటి వార్తను మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి, నీకు నువ్వు అనుకుంటున్నావు అన్నీ నేనే, అంతా నేనే, నాకు మించింది ఏం లేదని. సో కాబట్టి మీరు మీకు ఒకసారి అర్థమైతలేదు మావోయిస్టుల తిరుగుబాటు కానీ, వాళ్ళు కల్పించేటువంటి ఏమంటారు దాన్ని, ఆ పోరాట పటిమని కానీ, లేకపోతే మిగతా మిగతా ప్రజా ఉద్యమాలు, ప్రజా పోరాటాలు కానీ అవన్నీ కూడా మీకు మీకు అర్థమవుతలేదు. సో ఇప్పటికైనా మీరు చేసినటువంటి తప్పులను తెలుసుకొని దాన్ని పునఃసమీక్షించుకొని ఇప్పటికైనా మీరు ప్రజా పరిపాలన కొనసాగించాలని కోరుకుంటా ఉంది తెలంగాణ. కానీ ఇంకా కూడా మీరు లేకుండా ఇప్పుడే లగచర్లలో పన్నెండు మందిని అరెస్ట్ చేసిరు. ఇంకా కూడా అరెస్ట్ చేసి ఇంకా కూడా ఆందోళన చేస్తున్నటువంటి వాళ్ళ మీద కేసులు పెట్టి దాడులు చేసి ఇవి చేస్తే వంద శాతం రానున్న రోజులు నువ్వు ఊహించడానికి కూడా భయంకరంగా ఉంటాయి. నీకంటే ఎక్కువ మంది నియంత్రణ కూడా ఈ ప్రజా ఈ ఈ తెలంగాణ గడ్డ చూసింది. ఈ గడ్డ మీదనే వాళ్ళని రాజకీయంగా బొంద కూడా పెట్టింది. సో కాబట్టి నువ్వు పెద్ద దానికి మొదటోనివి కాదు, చివరోనివి కాదు. నిన్ను పెద్ద నిన్ను రాజకీయంగా భూస్థాపితం చేయడం తెలంగాణ గడ్డకు చిట్కేసినంత పని. సో కాబట్టి ఈ ఐదేళ్ళు అధికారం ఉంది కదా అని చెప్పేసి విర్రవీగి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే రేపటి నాడు ఇబ్బందులు పడేది నువ్వొక్కరివే కాదు, నీ పార్టీ కూడా ఇబ్బందులు పడుతుంది. ఇదంతా ఎక్కడెక్కడికో దారితీస్తున్నటువంటి విషయాన్ని నువ్వు మరొకసారి గుర్తు చేసుకోవాలి, గుర్తుంచుకో.